చాందు పాటిల్ ఇతను మహమ్మదీయుడు, దూప్ గ్రామమునకు గ్రామాధికారి. ఇతను 1858వ సంవత్సరంలో ఔరంగాబాద్ వెలుచుండగా ఇతని గుర్రము తప్పిపోయినది. గుర్రం తప్పిపోవుటచే ఆ గుర్రముపై వేయు జీనును తన భుజముపై వేసుకుని 2 నెలల నుండి ఆ ప్రాంతములో వెదుకుచుండెను. అట్లే గుర్రమును వెదుకుచు ఒక రోజున ఔరంగాబాద్ నుండి ధూప్ గ్రామమునకు చాందుపాటిల్ వచ్చుచుండగా ధూప్ గ్రామమునకు దగ్గరలో ఒక మామిడి చెట్టు క్రింద తలపై టోపీతో పొడవైన చొక్కా ధరించి చంకలో సటక పెట్టుకొనిన ఒక కుర్రవాణిని ఇతను చూచినాడు. ఆ సమయంలో ఆ కుర్రవాడు చిలుము తయారు చేస్తూ ఉన్నాడు. ఆ కుర్రవాడే చాందు పాటిల్ను పిలిచి అతని భుజంపై ఉన్న జీనును గురించి అడిగాడు. చాందు పాటిల్ తన తప్పిపోయిన గుర్రమును గురించి చెప్పినాడు. ఆ కుర్రవాడు చాందు పాటిల్తో తప్పిపోయిన అతని గుర్రమును దగ్గరలోనున్న కాలువ వద్ద వెతకమని చెప్పాడు. పాటిల్ అలానే వెతుకుతూ వెళ్ళగా గడ్డి మేయుచున్న తన గుర్రమును చాందు పాటిల్ చూచినాడు. చాలా ఆశ్చర్యము పొందినాడు. ఆ గుర్రమును తీసుకొనిన మరలా ఆ బాలుడున్న మామిడి చెట్టు వద్దకు వచ్చినాడు. చాందు పాటిల్ పకీరు వద్దకు వచ్చినప్పటికీ అతను చిలుము సిద్ధము చేసి చాందు పాటిల్ను వచ్చి కూర్చోమన్నాడు. ఆ కుర్రవాడు పాటిలు చూచుచుండగానే తన చేతిలోని సటకాను నేలపై కొట్టగా నీరు వచ్చినది. ఆ నీటితో గుడ్డ పీలికను తడిపి దానిని చిలుము గొట్టమునకు చుట్టినాడు. మరలా ఆ సటకాను అక్కడే భూమిలో గుచ్చగా నిప్పు వచ్చినది. ఆ నిప్పుతో చిలుము వెలిగించి ఆ చిలుమును తాను త్రాగి చాందు పాటిల్కు ఆ పకీరు అందించినాడు. ఈ అద్భుత లీలలను చూచిన పాటిల్ ఆ బాలుడు సామాన్యుడు కాదని, గొప్ప ఔలియా అయి ఉండవచ్చునని తలచి ఆ బాలుని తన గ్రామమునకు చాందు పాటిల్ ఆహ్వానించినాడు. షిరిడీలో ఎవరికి చెప్పకయే అదృశ్యమైన ఆ బాలుడు ఒక సంవత్సరము తర్వాత 1858లో ఇచ్చట ప్రకటనమైనాడు. మొదటిసారి 1954లో షిరిడీలో ప్రకటనమై 3 సంవత్సరములు అచ్చటనున్నను ఇట్టి లీల లేవియు అప్పుడు చూపలేదు. 1858లో రెండవసారి ప్రకటన అగుటతోడనే లీలలు ప్రకటించిరి. ఇదియే బాబా ప్రకటించిన మొదటి అద్భుతం. వారు ప్రకటించిన ఈ లీల చిన్న చమత్కారములతో కూడినది కాదు. సృష్టికి మూలమైన పంచభూతములైన నీరు, నిప్పు, భూమి, ఆకాశములను శాసించుట జరిగినది. అట్లు శాసించుట పరమాత్మకు మాత్రమే సాధ్యమగును. కనుక లీలలు ప్రకటించుటతోనే రెండవసారి ప్రకటన అయ్యి తన అవతార కార్యమును ఆ మామిడి చెట్టు క్రిందనే బాబా ప్రారంభించారు.
మానవులను ఉద్ధరించుటకే పరమాత్మ ఈ భూమిపై అవతరించారు. అన్నిటికీ మూలము మనస్సే. ఆ మనస్సును ఏకాగ్రపరచినప్పుడు మాత్రమే జ్ఞాని అయి పరమాత్మను దర్శించగలుగుతాడు. ఈ మనస్సు ఇంద్రియములనే గుర్రములతో పరిగెత్తుచుండును. ఇంద్రియ చాలకుడైన పరమాత్మ వాటిని విహరించనివ్వక మనసునందు బంధించిన సారథి అయిన బుద్ధి జ్ఞాన మార్గమున నడుపును. ఇచట వేదాంతపరముగా ఆలోచించిన ఆ చాందుపాటిల్కు ఇంద్రియముల జాడ చెప్పి వాటికి నిగ్రహము కలిగించి అతని స్థిర చిత్తుని చేసి మంచి మార్గమున నడిపించుటయనియు తలచవచ్చును కదా. 1858లో రెండవసారి షిరిడి చేరుట. చాందు పాటిల్ ఆహ్వానమును మన్నించి మరుసటి రోజు ఆ బాలుడు దూప్ గ్రామము చేరినాడు. చాందు పాటిల్ భార్య తమ్ముని కొడుకు హమీద్ వివాహము షిరిడిలో నిశ్చయమైనది. ఆ పెళ్లికి వెలుచున్న బండ్లలోని ఒక ఎడ్ల బండిలో ఆ బాలుడు షిరిడి చేరి ఖండోబా మందిరము ముందు మర్రి చెట్టు క్రింద ఆగిన ఆ బండ్ల నుండి దిగిరి. వివాహమైన తర్వాత చాందు పాటిల్తో సహా పెండ్లి వారందరూ షిరిడి నుండి తిరిగి దూప్ గ్రామం వెళ్ళినారు. ఈ బాల పకీరు మాత్రము వారితో వెళ్ళక షిరిడీలోనే పెండ్లి కూతురు తండ్రి అమీన్ బాయ్ ఇంట భిక్ష స్వీకరిస్తూ కొన్ని రోజులు యుండిరి. ఈ విధముగా బాబా తాను షిరిడి వచ్చుటకు మార్గమును సుగమం చేసుకొన్నారు. ఈ చాందు పాటిల్ 1936 దాకా జీవించినట్లు తెలియచున్నది. చాందు పాటిల్ రెండవసారి 1858లో బాబాను షిరిడి చేర్చినందుకు అతనికి కృతజ్ఞత తెలుపుకొనవలసి ఉన్నది. భక్త మహల్సాపతి షిరిడీవాసి. ఇతడు ప్రాథమిక విద్యను అభ్యసించినాడు. విశ్వబ్రాహ్మణ కులానికి చెందినవాడు. కంసాల వృత్తి వీరి కుటుంబమునకు 7 ఎకరముల మెట్టభూమియున్నను దానిపై రాబడి లేదు. వీరి వంశీయులు షిరిడిలోని ఖండోబా మందిరమునకు ధర్మకర్తలు. మహల్సాపతి ఈ ఖండోబా మందిర పూజారిగా యుండిరి. ఇతను బీదవాడు. ఒక మట్టి ఇల్లు ఉన్నది. ఆవో సాయి అని పేరిడుట. 1858లో ఖండోబా మందిరము ముందు ఆగిన చాందు పాటిల్ చుట్టముల పెండ్లి బండ్ల నుండి ఆ బాలుడు దిగుచుండగా చూచిన భక్త మహల్సాపతి ఆవో సాయి అనగా దయచేయుము సాయి అని ఈ బాలుని ఆహ్వానించినాడు. అప్పటికి ఏ పేరు లేని 20 సంవత్సరములు వయసు గల ఈ బాల పకీరును సాయి అనే పేరుతో ఇతను ఆహ్వానించుటచే అప్పటి నుండి ఈ బాలుడు సాయి అనే నామంతో పిలువబడినాడు. సాయి అనే ఈ రెండు అక్షరములే సాయి భక్తులకు భవసాగరమును దాటించు తారక మంత్రమైనది. తర్వాత సాయిబాబాగా పిలువబడినాడు. సాయి అనగా పరమాత్మ, బాబా అనగా తండ్రి అని అర్థము. 1858లో వారు షిరిడి రెండవసారి చేరినప్పటి నుండి వారి దేహత్యాగము వరకు అనగా 1918 వరకు 60 సంవత్సరములు షిరిడిలోనే నివాసముగా ఉన్నందున షిరిడి సాయిబాబాగా కూడా గుర్తించుట జరిగినది. చూసి చూడగానే సాయిబాబాలో భగవత్తత్వము గుర్తించినవాడు ఈ మహల్సాపతియే అని చెప్పవచ్చును. బాబా ఇతని ద్వారా చూపిన లీలలు, ఇతనికి సద్గతి ప్రసాదించిన విధానము తెలుసుకుందాము. బాబా మహల్సాపతిని భగత్ అనగా భక్తుడా అని పిలిచేవారు. ఇతను బాబాను దేవాయని సంబోధించేవాడు. మొదటి రోజులో బాబాను అంటిపెట్టుకుని ఉండువారిలో ఇతను ముఖ్యుడు. కాశీరాంషింపే, అప్పాజోగ్లి అనువారు కూడా ఇతనికి సహాయకులుగా ఉండి బాబాను దర్శించేవారు. బాబా మెడకు గంధము పూసి బాబాను పూజించెడివారు. ఇతను ఒక్కడే బాబా ఎవరు చెప్పినా వినిపించుకొనిన విషయములలో మహల్సాపతి మాట బాబా వినేవారు. బాబా మాట వినక విందుకు వెళ్ళి అగౌరవము పొందుట. మహల్సాపతి వియ్యంకుడికి ఇతనంటే గౌరవం ఉండేది కాదు. వారింట్లో విందు ఏర్పాటు చేశారు. బాబా మహల్సాపతిని ఆ విందుకు వెళ్ళవద్దన్నారు. కానీ మహల్సాపతి విందుకు వెళ్ళాడు. ఇతను వెళ్ళేటప్పటికీ ఆ విందు అయిపోయింది. ఇతనిని ఎవరూ అచ్చట పలకరించలేదు. మహల్సాపతి తిరిగి వచ్చి బాబాకు క్షమాపణ చెప్పుకున్నాడు. మహల్సాపతి ఇంటి వద్ద ఒక కుంటి కుక్కయున్నది. ఇతను ప్రతిరోజు రాత్రిపూట మసీదుకు వచ్చే ముందు దానికి ఆహారం వేసి వచ్చేవాడు. ఒకరోజు ఆహారం వేసినా అది తిని కూడా అచ్చ నుండి కదలలేదు. దానిని ఇతను ఒక కర్రతో కొట్టాడు. తర్వాత మసీదుకు వెళ్ళాడు. బాబా మహల్సాపతి తన కాళ్ళు ఒత్తుండగా, ఈ గ్రామంలో ఒక కుంటి కుక్క ఉన్నది, దానిని ప్రతి వెధవా కొట్టేవాడు అని బాబా అన్నారు. తాను ఆ కుంటి కుక్కను కొట్టినందుకు బాబా తనను మందలించుటయని మహల్సాపతి గ్రహించినాడు. బాబాను వెతికి షిరిడీ చేర్చుట. బాబా ఒకసారి కోపంతో ఎవరికీ చెప్పకుండా వెళ్ళి రూయి గ్రామం దగ్గర మారుతి ఆలయం వద్ద ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు.
బాబా ఎక్కడికో వెళ్ళిపోయినారని విన్న మహల్సాపతి బాబాని వెతకటానికి బయలుదేరుతూ బాబా తిరిగి రాకపోతే బాబాను చూచాడు. కానీ బాబా అతని దగ్గరకు రానియక తిట్టసాగాడు. బాబా షిరిడి మహల్సాపతి పట్టుబట్టాడు. చివరకు బాబా మహల్సాపతితో షిరిడీకి తిరిగి వచ్చారు. ఈ విధంగా మహల్సాపతి బాబాను షిరిడి తిరిగి చేర్చుట భక్తుల అదృష్టంగా భావించక తప్పదు. బాబా తోటిదే తన బ్రతుకుగా తలచిన సద్భక్తుడు మహల్సాపతి. బాబాతో కలిసి ద్వారకామాయిలో పరుండుట. బాబాతో కలిసి తాత్యా, మహల్సాపతి రాత్రులయందు మసీదులో పడుకునేవారు. వారు ముగ్గురు తలలు తూర్పు, పడమర, ఉత్తరముల వైపు పెట్టి మధ్యలో ఒకరి కాళ్ళు ఒకరికి తగులునట్టుగా ఏవేవో సంగతులు చెప్పుకొనుచు పడుకొనెడివాడు. రాత్రులు మహల్సా బాబా నిద్రించేవారు కారు. బాబా స్పర్శను అనుభవించిన మహల్సాపతి ధన్యుడు. బాబా చావడిలో పడుకొనుచున్నప్పుడు బాబా మసీదులో ఉండుటకు ఇష్టపడే వాడు కాదు. ఎప్పుడూ బాబా సేవలోనే గడుపుచుండెడివాడు. సాధ్యము కాని కఠినమైన పనులను బాబా ఇతనికి చెప్పేవాడు. అడుగకయే పుత్రుణ్ణి ప్రసాదించుట. మహల్సాపతికి ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. ఆ కుమారుడు 1886 ప్రాంతంలో మరణించెను. అందువలన నీకు ఒక కుమారుణ్ణి ప్రసాదిస్తానని అని బాబా మహల్సాపతితో అనిరి. నీవు రాత్రులందు మసీదులో కాక ఇంటి వద్దకు పోయి పడుకొనమని బాబా అతనికి చెప్పారు.